నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో అత్యంత ముఖ్యమైన ఇంటరాగేటివ్ అంటే ప్రశ్నార్థక వాక్యాలు మరియు నెగిటివ్ ఇంటరాగేటివ్ వ్యతిరేకార్థక ప్రశ్న డస్ కి నాట్ కలపటం ఎందుకు?
డూకి వాక్యాలు
అసలు ఈ do does ఎక్కడి నుంచి వచ్చేసి Does సబ్జెక్టు the స్కూల్లో Does ఉంచాం, ఆ తర్వాత సబ్జెక్ట్ రాయాలి.
వచ్చాయి? ప్రారంభం బెల్.
The school రాణి ఏమంటుందంటే అవును మోగుతుంది, అయితే గంట మోగటానికి ముందే నీవు ఎందుకు పరిగెత్తు?
ఇప్పుడు బెల్
Not wake up early every day, అందుకే that's why.
అడుగుతావు.
నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో అత్యంత ముఖ్యమైన ఇంటరాగేటివ్ అంటే ప్రశ్నార్థక వాక్యాలు మరియు నెగిటివ్ ఇంటరాగేటివ్ వ్యతిరేకార్థక ప్రశ్నావాక్యాలు, వీటిని మనం కథారూపంలో నేర్చుకోవటం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇది ఒక సంభాషణ, ఇది ఒక సంభాషణ రూపంలో ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం ఇంటరాగేటివ్ మరియు నెగిటివ్ ఇంటరాగేటివ్ వాక్యాలకు రూపం ఇవ్వగలం. ఓకే, ఊరిలో రాజు మరియు రాణి ఇద్దరు స్నేహితులు. వారి మధ్య జరిగిన సంభాషణ తెలుసుకునే ముందు కొంత గ్రామర్ను విశ్లేషించుకుందాం. ముందుగా ప్రశ్నార్థక వాక్యాల యొక్క సింటాక్స్ చూడండి. డూ గాని Does గాని వచ్చేసి సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ వన్, ఆ తర్వాత ఆబ్జెక్ట్, ఆ తర్వాత క్వశ్చన్ మార్క్. ఈ క్వశ్చన్ మార్క్ పెట్టడం అనేది కంపల్సరీ అన్నమాట. Do does plus subject plus verb one plus object. Okay, ఇది మీకు బాగా అర్థం అవ్వాలంటే ఇప్పటి వరకు నేర్చుకున్న పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్ తో దీన్ని పోల్చి చూసుకోండి. అప్పుడు మనకి దీని మీద ఒక కంప్లీట్ గా ఒక అవగాహన వస్తుంది అనమాట ఈ సింటాక్స్ మీద. ఓకే, ముందు పాజిటివ్ చూసినట్టయితే subject plus verb one plus object. ఈ వెర్బ్ వన్ కి ఎస్ గాని ఎస్ గాని చేరుతుంది అనేది అదనపు సందర్భం. అలాగే ఒక్కొక్కసారి వెర్బ్ వన్ స్థానంలో ఈజ్ గాని యామ్ గాని ఆర్ గాని బి రూపాలకు సంబంధించినటువంటి ప్రజెంట్ టెన్స్ రూపాలు వస్తాయి. ఓకే, ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ పాజిటివ్ సెంటెన్స్ యొక్క సింటాక్స్ ని నెగిటివ్ సెంటెన్స్ తో పోలుద్దాం. ఓకే, నెగిటివ్ సెంటెన్స్ లో ఏమొస్తుంది? ముందు సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత డోంట్ గాని డజంట్ గాని వచ్చి వెర్బ్ వన్ వస్తుంది, ఆ తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. ఏంటి రెండింటికి తేడా? ఇక్కడ సబ్జెక్ట్ తర్వాత వెర్బ్కు ముందు do not, does not అనేవి అదనంగా వచ్చినాయి, మిగతావన్నీ కూడా సేమ్ టు సేమ్ అన్నమాట. అలాగే ఇప్పుడు ఇంటరాగేటివ్ సెంటెన్స్ చూద్దాం. ఇంటరాగేటివ్ సెంటెన్స్, నెగిటివ్ ఇంటరాగేటివ్ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అనమాట. ఇంటరాగేటివ్ సెంటెన్స్ లో ముందు డూ గాని Does గాని వస్తుంది, ఆ తర్వాత పాజిటివ్ సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ యాజ్ it is గా ఉంటుంది. అంటే subject plus verb one plus object. ఇది పాజిటివ్ యొక్క సింటాక్స్ కదా. దీనిలో ఏం చేసాం?
ముందు డస్ డూతో స్టార్ట్ చేసాము, చివర క్వశ్చన్ మార్క్ పెట్టాము. ఇది ఇంటరాక్టివ్ సెంటెన్స్ యొక్క సింటాక్స్. అదే నెగటివ్ ఇంటరాక్టివ్ సెంటెన్స్ యొక్క సింటాక్స్ చూసినట్టయితే కేవలం ఇంటరాక్టివ్ స్ట్రక్చర్లో ఉన్నటువంటి do, does, doesn't, don't గా మారుతుంది. ఈ మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్. అంటే నెగటివ్ ఇంటరాక్టివ్ యొక్క సింటాక్స్ ఏంటి? డజంట్ లేదా don't plus subject plus verb one plus object మరియు క్వశ్చన్ మార్క్. ఈ క్వశ్చన్ మార్క్ అనేది ఎందుకు చెబుతున్నానంటే ఈ క్వశ్చన్ మార్క్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. ఓకే, పెట్టకపోతే కొంపలు మునగవు, కానీ యాజ్ పర్ రూల్ అనమాట అది. అసలు నెగిటివ్ వాక్యం తయారు చేయాలంటే డూకి డస్కి నాట్ కలపటం ఎందుకు? అసలు ఈ do డస్లు ఎక్కడి నుంచి వచ్చాయి? డైరెక్ట్గా వెర్బ్ ముందు నాట్ పెడితే సరిపోతుంది కదా. అంటే not read అనో లేదా రీడ్ not అనో ఇలా అనొచ్చు కదా అని ఎవరికైనా డౌట్ ఉందా? అయితే మన ఛానల్లో వీడియో నెంబర్ 6 చూడండి, లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అసలు ప్రశ్న వాక్యాలకు వ్యతిరేకార్థక వాక్యాలకు ఈ డూ డజ్లు ఎందుకు వాడాలో మీకు క్లియర్గా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం కథలోకి వెళ్ళి ఒక్కొక్క వాక్యాన్ని మరింత వివరణాత్మకంగా నేర్చుకుందాం. అప్పుడు మీకు ఎలాంటి డౌట్ ఉండదు. ఫ్రెండ్స్, నేటి కథకు the school bell and fun talk అని పేరు పెట్టుకుందాం. ఊరిలో రాజు మరియు రాణి ఇద్దరు స్నేహితులు. వీరిద్దరూ ఒకరోజు పాఠశాలకు వెళ్లే దారిలో కలుస్తారు. ఆ తర్వాత వారిద్దరి మధ్య జరిగినటువంటి మొదటి సంభాషణ. రాజు ఏమంటున్నాడంటే, నిజంగా ప్రతిరోజు పాఠశాల గంట సరిగ్గా ఉదయం 9 గంటలకు మోగుతుందా? అప్పుడు రాణి, అవును మోగుతుంది. అయితే గంట మోగటానికి ముందే నువ్వు ఎందుకు పరిగెత్తుతావు? ఇది మొదటి సంభాషణ. ఇప్పుడు మొదటి వాక్యం చూద్దాం. నిజంగా ప్రతిరోజు పాఠశాల గంట సరిగ్గా ఉదయం 9 గంటలకు మోగుతుందా? ఇది చూసిన వెంటనే ఇంటరాక్టివ్ సెంటెన్స్ అని మనకు అర్థమవుతుంది. మరి సింపుల్ ప్రజెంట్లో ఎందుకు రాయాల్సి వచ్చింది? ఇది ప్రతిరోజు ఒకే సమయానికి జరిగే పనిని గురించి రాజు అడుగుతున్నాడు కాబట్టి, షెడ్యూల్డ్ ఈవెంట్ లేదా హ్యాబిట్ కాబట్టి మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ లో రాయటం జరిగింది. వాక్య నిర్మాణం సింటాక్స్ ఆధారంగా చేద్దాం. మరి సింటాక్స్ ఏంటి? ఇంటరాక్టివ్ సెంటెన్స్ యొక్క సెంటెన్స్ స్ట్రక్చర్ ఏంటి? Does లేదా డూ వచ్చి తర్వాత సబ్జెక్ట్ వస్తుంది, తర్వాత వెర్బ్ 1 వస్తుంది, తర్వాత ఆబ్జెక్టు లేదా ఇతరాలు వచ్చేసి క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఆంగ్ల అనువాదం చేద్దాం. Does the school bell ring exactly at 9 AM every day? Truly? ఇక్కడ గమనించారా, Does తో మనం స్టార్ట్ చేసాం, డూ రాయలా. Does గాని డూ గాని పెట్టవలసినటువంటి సందర్భంలో Does రాసాం. ఎందుకని? The subject here is the school bell. This is singular, third person singular. So we use the helping verb does at the beginning. Okay, మీరు గమనించారా, సబ్జెక్ట్ ఇక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి The school bell అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి డజ్ వాడాం. ఇక్కడ డజ్ వచ్చింది కాబట్టి మరలా వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ రాదు కాబట్టి రింగ్కి మనం ఎలాంటి ఎస్లో చేర్చలేదు, ఓన్లీ రింగ్ అని చెప్పేసి రాసాం. Does the school bell ring exactly at 9 AM every day? Truly, నిజంగా. దీని యొక్క పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ గమనించినట్లయితే హెల్పింగ్ వెర్బ్ వచ్చేసి does, subject the school bell, main verb ring, object లేదా remaining part exactly at 9 AM every day. ఒకసారి మరలా వాక్యం చూద్దాం. నిజంగా ప్రతిరోజు పాఠశాల గంట సరిగ్గా ఉదయం 9 గంటలు మోగుతుందా? Does the school bell ring exactly at 9 AM every day? Truly? చక్కగా స్ట్రక్చర్ ప్రకారం మనం does the school bell ring ఇంతవరకు బాగానే ఉన్నది, ఇంతవరకు మనం బాగానే రాస్తాం. మిగిలినటువంటి exactly at 9 AM every day truly ఇది ఎలా రాయాలో కొంతమందికి సందేహం కలగవచ్చు. ఇలాంటి మీ సందేహాలను తీర్చడానికి మనం Telugu నుండి ఇంగ్లీష్లోకి వాక్య నిర్మాణం ఎలా అనే వీడియోలు చాలా చేసుకున్నాం కనుక పాత వీడియోలు ఒకసారి గమనించండి. ఇప్పుడు దీని సంగతి చూద్దాం. Friends, according to English sentence structure SVOA అంటే సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు, ఇతరాలు యాడ్వర్బియల్స్ అంటాం. అంటే క్రియా విశేషణాలు, సమయం, స్థలం ఈ వరుసలో ఉండాలి. ముందు క్రియా విశేషణాలు ఉంటే ఆ తర్వాత సమయం ఉంటే సమయం ఉంటుంది, ఆ తర్వాత స్థలం ఉంటే స్థలం ఉంటుంది. ఇవన్నీ తెలుసుకోవటం కొంచెం కష్టం కాబట్టి మీరు సబ్జెక్టు వెర్బు రాసిన తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే రాస్తారు, లేకపోతే మిగిలిన పదాలని అర్థవంతముగా ఉండేలాగా పదాల అమరికను అటు ఇటు మార్చి సెట్ చేసుకోండి. ఒకటి రెండు సార్లు చదివితే మీకే అర్థమవుతుంది. ఇది అనుభవం ద్వారా మీరు ట్రై చేస్తూ ఉంటే మనకి ఆంగ్ల అనువాదం తేలికవుతుంది. అంతే తప్ప గ్రామర్ ఎంత నేర్చుకున్నా ఒక్కొక్కసారి మనకి లేనిపోయిన కన్ఫ్యూజన్ పెరుగుతుంది తప్ప ఇంగ్లీష్ మనకి త్వరగా రావటం జరగదు. ఓకే, ఒకసారి మళ్ళా మనం రీకాల్ చేసుకుందాం. ప్రశ్న వాక్యాలలో సహాయక్రియ హెల్పింగ్ వెర్బ్ ముందు వస్తుంది కాబట్టి మనం ప్రారంభంలో డస్ ఉంచాం, ఆ తర్వాత సబ్జెక్ట్ రాయాలి the school bell, ఆ తర్వాత వెర్బ్ రాయాలి రింగ్. ఇంతవరకు బాగానే ఉంది. Does the school bell ring, మోగుతుందా గంట, పాఠశాల గంట? ఎప్పుడు? సరిగ్గా ఉదయం 9 గంటలకు. ఇది అడ్వర్బ్ ఆఫ్ టైం, క్రియా విశేషణం, సమయాన్ని తెలియజేసేది. సరిగ్గా ఎగ్జాక్ట్లీ ఉదయం 9 గంటలకు, అట్ 9 AM. ప్రతిరోజు, ఇది యాడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ, ప్రతిరోజు ఎవ్రీడే. ఇంకోటి ఉంది ఎక్స్ట్రా యాడ్వర్బ్ ట్రూలీ, నిజంగా. ఈ వరుస రావాలన్నమాట. ఇప్పుడు తుది అనువాదం చెప్పండి. Does the school bell ring exactly at 9 AM everyday? Truly? ఈ పద్ధతిలో మీరు వాక్యాన్ని విడదీసి ఒక్కో భాగానికి అర్థం తెలుసుకుని ఇంగ్లీషు వ్యాకరణ నియమాల ప్రకారం అమర్చడం ద్వారా సులభంగా అనువదించవచ్చు.
ఫ్రెండ్స్, మొదటి సంభాషణలో రాజు ఏమన్నాడో విన్నాం. ఇప్పుడు రాణి ఏమంటుందంటే, అవును మోగుతుంది, అయితే గంట మోగటానికి ముందే నీవు ఎందుకు పరిగెత్తుతావు? Yes, it rings, but why do you run before the bell rings? ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఎందుకు రాశాం? ఇది తరచూ జరిగే అలవాటు, హ్యాబిచువల్ యాక్షన్ గురించి అడుగుతోంది. ఎవరు? రాణి. అందువల్ల ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో రాయాలి. అందున ఇది వైతో మొదలయ్యే WH question. ఒకసారి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. దీంట్లో WH word why, helping verb do, subject you, main verb run, remaining part మిగిలిన భాగం బిఫోర్ the bell rings. ఒకసారి మన సింటాక్స్ ప్రకారం చూద్దాం. WH word plus do or does plus subject plus verb one plus object లేదా ఎక్స్ట్రా వర్డ్స్. ఇక్కడ అవును మోగుతుంది అన్నప్పుడు మనం ఎస్ it rings అన్నాం. ఇట్ అనే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి రింగ్ అనేటటువంటి వెర్బ్కి ఎస్ చేరి రింగ్స్ అయింది. Yes, it rings. ఆ తర్వాత బట్ అనేది కనెక్టివ్ వర్డ్. ఎందుకు? అయితే అనే పదానికి సమానార్థం బట్, కానీ అనేది కాదు. కేవలం కానీ అనే మాత్రమే కాదు, అయితే Telugu కి ఇది కూడా ఒక సమానార్థాన్ని ఇస్తుంది అనమాట. గంట మోగటానికి ముందే నువ్వు ఎందుకు పరిగెత్తుతావు? దీనిలో నీవు అనేది సబ్జెక్ట్ కాబట్టి ఇక్కడ థర్డ్ పర్సన్ కాదు కాబట్టి మనం డజ్ కాకుండా డూ తీసుకున్నాం అనమాట. సో WH word అనేది ఏంటి? Why. Do or does మనం ఏం తీసుకోవాలి? Do. Subject ఏంటి? You. Verb run. ఎంతవరకు చెప్పండి? Yes, it rings, but why do you run? ఆ తర్వాత ఉన్నటువంటి పదం ఏంటి? ముందే ఎందుకు పరిగెత్తుతావు? దేని ముందే? బెల్ కొట్టడానికి ముందే. Before the bell rings. Before the bell rings. మొత్తం వాక్యం yes, it rings, but why do you run before the bell rings? Okay friends, ఇప్పుడు రెండవ సంభాషణ గమనిద్దాం. రాజు ఏమంటున్నాడంటే, నేను ప్రతిరోజు ఉదయం త్వరగా లేవను, అందుకే నీవు నా గురించి ఏమనుకుంటున్నావు? I do not wake up early every day, that's why what do you think about me? నీవు నా గురించి ఏమనుకుంటున్నావు? ఇది ఇంటరాక్టివ్ సెంటెన్స్. నేను ప్రతిరోజు ఉదయం త్వరగా లేవను. దీనిలో సబ్జెక్టు I. ఇక్కడ నెగిటివ్ కాబట్టి డూ వస్తుంది, ఎందుకంటే ఐ అనేది థర్డ్ పర్సన్ కాదు కాబట్టి. ఆ తర్వాత verb wake up. I do not wake up. ప్రతిరోజు త్వరగా లేవను. Early every day. I do not wake up early every day.
అందుకే, that's why, అందుకే, that's why. నీవు నా గురించి ఏమనుకుంటున్నావు? ఇది ఇంటరాక్టివ్ సెంటెన్స్. దీనిలో WH word what ఉందన్నమాట. ఏమనుకుంటున్నావు, వాట్. ఇక్కడ యు అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాదు కాబట్టి ఇంటరాక్టివ్ సెంటెన్స్ కి Does కాకుండా డూ వస్తుంది. So WH word plus do plus subject plus verb. What do you think. ఆ తర్వాత ఎక్స్ట్రా వర్డ్స్ ఏంటి? నా గురించి, అబౌట్ మీ. రాజు ఏమంటున్నాడు? I do not wake up early every day, that's why what do you think about me. Okay friends, ఇప్పుడు రాణి సమాధానం చూడండి. నీవు ఎల్లప్పుడూ సమయానికి బడికి రావాలని నేను అనుకుంటున్నాను. ఇది పాజిటివ్ సెంటెన్స్. నీకు టీచర్ గురించి తెలుసా? ఇది ఇంటరాక్టివ్ సెంటెన్స్. దీని యొక్క ఆంగ్ల అనువాదం చూద్దాం. నీవు ఎల్లప్పుడూ సమయానికి బడికి రావాలని నేను అనుకుంటున్నాను. నేను, ఐ అనుకుంటున్నాను, థింక్ ఏమనుకుంటున్నాను? You should come, నీవు తప్పకుండా రావాలి. ఈ షుడ్ అనే ఆక్సిలరీ వెర్బ్ కంపల్సరీని తెలియజేస్తుంది. You should come ఎక్కడికి? To school. ఎప్పుడు? On time. ఎలా? Always. I think you should come to school on time always. ఆ తర్వాత పదం, నీకు టీచర్ గురించి తెలుసా? Do you know about the teacher? ఇది ఇంటరాక్టివ్ సెంటెన్స్ మరియు సబ్జెక్ట్ you కాబట్టి మనకు Does కూడా ఉండదు. డూ అనేటటువంటి హెల్పింగ్ వెర్బ్తో వాక్యాన్ని స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత సబ్జెక్టు you, ఆ తర్వాత verb know, KNOW know. Do you know ఏం తెలుసుకోవాలి? అబౌట్ the teacher, teacher గురించి నీకు తెలుసా? You know about the teacher అంటే టీచర్ గురించి నీకు తెలుసు. అదే డూతో మనం స్టార్ట్ చేస్తే నీకు తెలుసా అని అర్థం వస్తుంది. ఓకే, నాలుగో సంభాషణ. రాజు, ఆయన మన క్లాసులోనే కూర్చుంటారా? రాణి, లేదు, ఆయన మన తరగతి గదిలో కూర్చోరు, ఆయన ఉపాధ్యాయుల గదిలో కూర్చుంటారు. ఆయన మన క్లాసులోనే కూర్చుంటారా? ఇది ఇంటరాక్టివ్ సెంటెన్స్. ఇక్కడ ఇంటరాక్టివ్ సెంటెన్స్ do కానీ Does తో కానీ స్టార్ట్ చేయాలి కదా. ఇక్కడ ఆయన థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి Does తో స్టార్ట్ చేస్తాం. ఆయన హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి Does తో స్టార్ట్ చేస్తాం. Does సబ్జెక్ట్ వచ్చేసి అతను, ఆయన, he, verb కూర్చోవటం, సిట్. Does he sit? ఎక్కడ కూర్చోవాలి? మన క్లాస్లోనే కూర్చుంటారా? In our class only. ఇక్కడ ఓన్లీ లేకపోతే ఏమవుతుంది? Does he sit in our class? ఆయన మన క్లాస్లో కూర్చుంటారా? కానీ Telugu వాక్యంలో దాన్ని కొంచెం నొక్కి చెప్పాడు, మన క్లాసులోనే.
ఈ మన క్లాసులోనే అనేది కేవలం మన క్లాసులోనేనా అని అర్థం వస్తుంది కాబట్టి ఓన్లీ అని రాసాం. Does he sit in our class only? అప్పుడు రాణి ఏమంటుంది? లేదు, నో, ఆయన మన తరగతి గదిలో కూర్చోరు. ఇది నెగిటివ్ సెంటెన్స్ కాబట్టి సబ్జెక్ట్ తర్వాత డస్ ప్లస్ not. He అనే థర్డ్ పర్సన్ కాబట్టి డస్ ప్లస్ not వచ్చింది. లేకపోతే do not, do plus not వచ్చేది. He does not verb sit ఎక్కడ? In our class room. No, he does not sit in our class room. మరి ఎక్కడ కూర్చుంటాడు ఆయన? He sits. He అనే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి సిట్ అనేటటువంటి వెర్బ్కి ఎస్ చేరింది. He sits, ఎక్కడ కూర్చుంటాడు? In the staff room. Total గా వాక్యం, does he sit in our class only? No, he does not sit in our class room. He sits in the staff room. ఐదవ సంభాషణ. రాజు, ఈరోజు మనకు ఆంగ్ల పరీక్ష ఉందని నీకు గుర్తులేదా? ఇది నెగిటివ్ ఇంటరాగేటివ్. ఇక్కడ సబ్జెక్ట్ you కాబట్టి డోంట్ తో స్టార్ట్ చేయాలి. Don't, subject you, verb remember. Don't you remember? నీకు గుర్తులేదా? దేని గురించి? దట్, దేని గురించి అనగా ఈరోజు మనకు ఆంగ్ల పరీక్ష ఉందని. We have an English test today. Have అనేది ఎందుకు వచ్చింది? హ్యావ్ అంటే కలిగి ఉండటం. We have an English test today. English పరీక్ష మనం కలిగి ఉన్నాము, మనకి ఇంగ్లీష్ పరీక్ష ఉన్నది. Don't you remember? నీకు గుర్తుందా? That we have an English test today. మనకు ఇంగ్లీష్ పరీక్ష ఉందని నీకు గుర్తుందా? అప్పుడు రాణి ఏమంటుంది? ఉంది ఉంది, ఎస్ I do, నాకు గుర్తుంది, లేదా ఎస్ I know. ఈరోజు మనం సాయంత్రం క్రికెట్ ఆడకుండా కేవలం చదువుదాం. ఈరోజు కేవలం చదువుదాం అనేదాన్ని ముందు రాద్దాం. ఈ కేవలం చదువుదాం అనేది సూచన. ఈ సూచన ఎప్పుడైనా సరే చెప్పేటప్పుడు మనం లెట్ అనేటటువంటి పదప్రయోగం చేస్తాం. ఈ రోజు మనం కేవలం చదువుదాం. Today let just study, అంతేనా? మళ్ళీ ఏం చేద్దాం? అండ్ సాయంత్రం క్రికెట్ ఆడకుండా, not play cricket in the evening, not play cricket in the evening. Yes I do. Today let us just study and not play cricket in the evening. Friends, Raju మరియు రాణి మధ్య జరిగినటువంటి సంభాషణను మనం ఈ విధమైనటువంటి కథగా చెప్పుకున్నాం. ఈ Telugu వాక్యం నుండి ఆంగ్లంలోకి మార్చుకునే విషయంలో మీకు కొన్ని సందేహాలు ఉండవచ్చు. ఎందుకంటే మనం దానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. దయచేసి మీ సందేహాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. Okay friends.